రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు, వాటి పనితీరుపై విద్యార్థి దశ నుండి అవగాహన పెంపొందించుకోవాలని డిఎల్ఎస్ఏ కార్యదర్శి సౌజన్య సూచించారు. పట్టణంలోని ప్రభుత్వ సోషల్ వెల్ఫేర్ బాలికల పాఠశాల కళాశాలలో గురువారం ఏర్పాటు చేసిన న్యాయ విజ్ఞాన సదస్సుకు ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. డిఎల్ఎస్ఏ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ సదస్సులో భాగంగా విద్యార్థులకు న్యాయపరమైన అంశాలు, డిఎల్ఎస్ఏ ద్వారా అందించే సేవలు, చట్టాలు, హక్కులు తదితర అంశాలపై విస్తృత అవగాహన కల్పించారు. ఈ మేరకు డిఎల్ఎస్ఏ కార్యదర్శి సౌజన్య మాట్లాడుతూ విద్యార్థులకు చట్టాలు, హక్కుల గురించి అవగాహన ఉండాలన్నారు. వీటి గురించి అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతోనే ఈ సదస్సులు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. డిఎల్ఎస్ఏ ద్వారా అందించే న్యాయపరమైన సేవలను తెలియజేశారు. సివిల్ లా, క్రిమినల్ లా వంటి అంశాలను విద్యార్థులకు అర్థమయ్యేలా ఆమె వివరించారు.
వచ్చినప్పుడు ఏంటంటే మేము మొత్తం మీ school and college premises, class rooms, అట్లాగే డార్మిటరీస్, కిచెన్, డైనింగ్ ఏరియాస్ అవన్నీ తిరగడం జరిగింది. అక్కడ ఉన్న లోట్లు లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో, అన్హైజీనిక్ కండిషన్స్, అట్లాగే టాయిలెట్స్లో వాటర్ లాగింగ్ అవన్నీ అబ్జర్వ్ చేసి మేమేం చేసామంటే ఒక లెటర్ హైకోర్టుకి పెట్టాము. హైకోర్టులో స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అని ఉంటుంది. జిల్లాల్లో ఎట్లా అయితే జిల్లా న్యాయాధికార సంస్థ ఉంటుందో అట్లాగే స్టేట్ లెవెల్లో హైకోర్టులో స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఉంటుంది. కంట్రీ లెవెల్లో నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఉంటుంది. దీని ఉద్దేశం ఏంటంటే జస్ట్ కోర్ట్స్ ద్వారా జస్టిస్ ఎట్లా అయితే జరుగుతుందో అది కాకుండా ఇంకా మిగతా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో కానీ అసలు సొసైటీలో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని జ్యుడిషియరీ తరపున ఎట్లా అడ్రస్ చేయొచ్చు అని దాన్ని ఎలా సాల్వ్ చేయాలి అనేది ఈ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ యొక్క ముఖ్య ఉద్దేశం. సో లాస్ట్ టైం మేము అవి చేసిన తర్వాత హైకోర్టుకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అట్లాగే మా అంతటా మేమే ఒక సుమోటోగా ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. పిఎల్సి అంటాం, అంటే ప్రీ ప్రీ లిటిగేషన్ కేస్. ఈ స్కూల్లో ఇక్కడ ఉన్న కండిషన్స్ మీద ఒక కేసు రిజిస్టర్ చేసి కలెక్టర్ గారికి, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్న హెడ్ అథారిటీస్ అందరికీ లెటర్స్ అడ్రస్ చేయడం జరిగింది. ఇక్కడ మీరందరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్, మీ టీచర్స్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.